హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి ఫిష్ ఫ్రై అండ్ రొయ్యలు తెలుసుగా ఫ్రెండ్స్, ప్రాన్స్ కర్రీ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ముందుగా మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ రండి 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 నాతో. ఈ టైగర్ దర్శి టైగర్ రొయ్యలు తెచ్చుకుంది ఫ్రెండ్స్. చూడండి, టైగర్ రొయ్యలు కర్రీ చేసుకుందాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి ఫ్రెండ్స్, ఫిష్ చూసారా, పైన స్కిన్ అంతా తీపిచ్చి తీసుకొచ్చారు మా డాడీ. దీన్ని ఫ్రై చేసుకుందాం, జల్దీ రండి. ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. ఈ ప్రాన్స్ అనేది శుభ్రంగా వాష్ చేసుకొని 1-2 సార్లు ఉడకబెట్టుకుందాము. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు? సండే కదా. వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ వాళ్ళు ఏం వండుకున్నారు ఫ్రెండ్స్? అన్నీ ఇలా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు, ఒకసారి తిప్పుకోవాలి. కొంచెం సాల్ట్, ఒకసారి తిప్పుకుందాము. ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వండి, ఓకేనా? రొయ్యలు ఉడికే లోపల ఈలోపు ఫిష్కి మసాలాలు పట్టించుకుందాం. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, లైట్గా పసుపు, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ మసాలాలు వేసాం కదా, ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం, మొత్తం కలుపుకుందాం. కొంచెం లైట్గా ఆయిల్, మీరు చేత్తో అయినా కలుపుకోండి. మొత్తం ఇలా కలిపేద్దాం. చూసారా, మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇక 10 మినిట్స్ ఇవి పక్కన ఉంచుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? రొయ్యలు అనేది ఉడికాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. వేరే ఒక బాండీ పెట్టుకుందాం. వేరే ఒక బాండీ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ తగినంత వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం.
5 మినిట్స్ సిమ్లో వదిలేయండి. ఒకసారి మొత్తం తిప్పుకుందాం. ఇప్పుడు ఇది వేగింది కదా, ఇప్పుడు ప్రాన్స్ వేద్దాం, అదే రొయ్యలు వేసేద్దాం. ఒకసారి మొత్తం తిప్పుకుందాం. మొత్తం మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం మొత్తం. ఇప్పుడు ఎంత పడుతుందో అంత సాల్ట్ వేద్దాం. లైట్గా ఇందాక ఎక్కువ వేసాం కదా పసుపు, ఇప్పుడు కొంచెం లైట్గా వేసి అయినట్టు వేద్దాం పసుపు. కారం ఎంత తింటారో అంత వేయండి. ఒకసారి మొత్తం కలిపి తిప్పుదాం. ఇది సిమ్లో పెట్టేయండి. ఈ లోపల మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం, ఓకేనా? అవి మ్యాగ్నెట్ అయ్యే ఉంటాయి కదా, ఈ లోపల ఫిష్ ఫ్రై చేద్దాం, ఓకేనా? జల్దీ రండి. మూత పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఫిష్ పీస్లు ఒకటి వేద్దాం. ఇలా అన్నీ వేసాం కదా. మీరే ప్రాసెస్లో చేస్తారు? ఈ ప్రాసెస్లోనే చేస్తారా, ఇంకేదైనా ప్రాసెస్లో చేస్తారా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇవి అన్నీ అలా సిమ్లో ఒక 5 మినిట్స్ వదిలేయండి, ఓకేనా? కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రొయ్యల కర్రీ ఒకసారి చూద్దాం. Wow, super. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా ఫినిషింగ్ కొత్తిమీర.
ఒకసారి మొత్తం తిప్పుకుందాం. వావ్, స్మెల్ గమాయిస్తుంది, గుమాయిస్తుంది. ఒక 2 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవటమే, రొయ్యల కర్రీ రెడీ. మీరు ఈ ప్రాసెస్లోనే చేస్తారా? ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఫిష్ ఎలా ఉందో చూద్దాం. ఇది మూత పెట్టేసుకుందాం. ఆ ఫిష్ చూసారా, కొంచెం లైట్గా ఆయిల్ వేద్దాం. వేసాను. లైట్గా గరం మసాలా చల్లుకుందాం. ఇప్పుడు టర్న్ చేద్దాం. వావ్, చూసారా భలే ఉంది కదా. నిదానం తిప్పుకోవాలి, ఇరిగిపోతుంది ముక్క. వావ్, కొంచెం కరివేపాకు, లైట్గా కొత్తిమీర. అలా 5 మినిట్స్ ఉంచేయండి. ప్రాన్స్ కర్రీ చూద్దాం. రొయ్యల కర్రీ వావ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకున్నాం కదా, ఒకసారి తిప్పుదాము. టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో, ఓకేనా? ఈ కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ కూడా చూసి కట్టేసుకుందాం, ఓకేనా? ఫిష్ ఒకసారి చూద్దాము. ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి ఫిష్. వావ్, చూసారా ఫిష్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రెండు టేస్ట్ చేసి చూపిస్తాను. జల్దీ పదండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో fish curry, fish fry and prawns fry. చూసారా ప్రాన్స్ కర్రీ ఎంత బాగుందంటే అంత కర్రీ ఫ్రై లాగా బయట ఒక 2 డేస్ బయట పెట్టినా అలాగే ఉండేటట్టుగా ఉంది కదా. సూపర్గా కుదిరింది. టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు ఫిష్ చూపిస్తా చూడండి. ఫిష్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది ముక్క. చూసారా, సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకున్నాను, ఫిష్ వేసుకుంటున్నాను, కొంచెం ప్రాన్స్ కర్రీ. టేస్ట్ చూపిస్తా, జల్దీ రండి. చూసారా ఫిష్ ఫ్రై ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది. ప్రాన్స్ కర్రీ ఫ్రై, ప్రాన్స్ కూడా ఫ్రై లాగా కుదిరింది. ఇప్పుడు రైస్ పెట్టుకున్నాం కదా, టేస్ట్ చేస్తాను. కాలుతుంది.
ముక్క కూడా భలే ఉడికింది చూసారా? మీకు నేనే తింటాను. ఫిష్ టేస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, రెండు సూపర్ అంటే సూపర్గా కుదిరాయి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు ఇదే ప్రాసెస్లో చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.